దాల్చిన చెక్క అనేటటువంటిది Cinnamon అంటాం కదా, దీనికి భారతీయ వంటలలో చాలా ప్రాధాన్యత ఉంది. సుగంధ ద్రవ్యాల్లో ఒకటి ఇది. ఒకప్పుడు కేరళ దేశంలో కేవలం ఈ లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి వీటికి ఎంత బరువు ఉన్నటువంటి ఈ సుగంధ ద్రవ్యాల్ని విదేశాలకు అమ్మి అంత బరువు గోల్డ్ తీసుకునేవాళ్ళు. అలాగా వ్యాపారాలు చేసి అనంత పద్మనాభ స్వామికి సమర్పించి అక్కడ ఆ నేల మాళిగల్లో భద్రపరిచి ఉంచారు ఆ రాజవంశీయులందరూ కూడా. అంటే అలాంటి బంగారాన్ని కలిగి ఉన్నటువంటి, అలాంటి సహజమైనటువంటి బంగారం కలిగినటువంటి భూమి భారత భూమి. ఈవేళ దాని యొక్క వివరం కొద్దిగా తెలుసుకుందాం మనం. ఈ దాల్చిన చెక్క Cinnamon ఏదైతే ఉందో ఇది హార్ట్ డిసీజెస్ని తగ్గించడంలో చాలా ప్రముఖమైనటువంటిది అనమాట. అంటే ఇప్పటికి భారతదేశంలో మొత్తం 55 మిలియన్లు, అంటే ఇంచుమించుగా 5,50,00,000 మంది కంటే ఎక్కువ మందికి హార్ట్ అటాక్స్ అనేటటువంటివి వస్తూ ఉన్నాయన్నమాట. ఆ డిసీజ్ తోటి ప్రాబ్లం తోటి ఉన్నారనమాట. ఇది ప్రతి 36 సెకండ్లకి కూడా ఒక మనిషి హార్ట్ అటాక్తో చనిపోతున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు మనం ఇది ఎంత ఉధృతంగా ఉన్నదో. అలాగే ప్రపంచం మొత్తంలో కనుక చూసినట్లయితే ఎంత పెద్ద స్థాయిలో హార్ట్ అటాక్ కలిగి ఉండేవాళ్ళు ఉన్నారు అంటే భారతదేశం లెక్క మీద వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, 1-2 స్థానాల్లో ఉండుండొచ్చు. అండ్ ఇకపోతే ఇది హార్ట్ అటాక్ని తగ్గించడంలో చాలా అద్భుతమైనటువంటి ఔషధ విలువలు కలిగినటువంటిది ఈ Cinnamon. అంతేకాకుండా ఇప్పుడు నెక్స్ట్ మెయిన్గా భారతదేశంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి వ్యాధి, ప్రపంచంలోనే రెండో స్థానాన్ని కలిగి ఉన్నటువంటిది డయాబెటీస్, షుగర్ అంటుంటాం. సో ఇది డయాబెటిక్ ఎఫెక్ట్ని తగ్గించడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ కలిగి ఉంది ఈ Cinnamon. అలాగే ప్రపంచం మొత్తంలో 6 డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు అంటే ఒకళ్ళు అందులో ఇండియన్. అంటే ఇది ఎంత తీవ్రమైన రూపంలో ఉందో చూడండి. అంటే 73 million of the people they have this diabetes. And అంతేకాకుండా ఈ Cinnamon యాంటీ ఆక్సిడెంట్స్, అంటే మనకి ఈ సెల్లో, మన మానవ దేహంలో ఉండేటటువంటి సెల్ నిర్మాణాన్ని ఒక ప్రొటెక్టర్గా ఉంటూ కాపాడుతుంది ఈ Cinnamon. కాబట్టి అంతేకాకుండా ఇన్ఫ్లమేటరీ చాలా రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుంది ఈ Cinnamon. మనం ఒక కప్ ఆఫ్ వాటర్లో చిన్న దాల్చిన చెక్క వేసి దాన్ని ఉడకబెట్టి ఆ కషాయంగా తాగొచ్చు, కూరలలో వాడుతుండొచ్చు. చక్కగా డైనింగ్ టేబుల్ మీద అట్లా పెట్టుకొని అటొస్తూ ఇటొస్తూ చక్కగా చిన్న ముక్కను నోట్లో పెట్టుకొని కాసేపు చప్పరిస్తూ ఉండటం వల్ల, ఇలాంటి పనుల వల్ల మనం ఈ రకమైనటువంటి ఇబ్బందులన్నింటి నుంచి లైఫ్ టైం మనం మనల్ని మనం కాపాడుకోగలం. కాబట్టి ఇంత చిన్న విషయాన్ని మనం ఇగ్నోర్ చేసి ఎంతో బాధలు పడుతున్నాం కదా. సో దీన్ని ఇవాటి నుంచి మన రెగ్యులర్ లివింగ్ స్టైల్లో ఒక భాగంగా అనుకుందాం. జై శ్రీకృష్ణ.